భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. నేను satyavathi కాకుమాను. ఈ వీడియోలో ముందుగా దేవదేవునికి అనంతకోటి ప్రణామాలు అర్పిస్తూ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఉచిత సంగీత శిక్షణ. మరి మా గ్రామంలో మా కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ సహకారంతో మా శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయ కళ్యాణ మండపంలో ఈరోజే ప్రారంభమైనటువంటి ఓ చక్కటి కార్యక్రమం. మరి భావితరాలకు మా గ్రామం నుండి కొంత సంకీర్తన సేవ దేవునికి చేసుకునే విధంగా ఓ సంగీత శిక్షణను మా ట్రస్టు భరించి ఏర్పాటు చేస్తూ ఉందన్నమాట. మరి హరికీర్తన మిత్రులందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో ఏమిటంటే కాకుమాను మరి పరిసర గ్రామాల పెద్దవాళ్ళు పిల్లలు అనే భేదం లేకుండా ఎవరైనా సరే సంగీతం అంటే ఇంట్రెస్ట్, ఒక శృతి లయ క్రమబద్ధంగా ఉంటూ స్వామికి సంగీతార్చన చేయగలిగినటువంటి ఇంట్రెస్ట్ ఉన్న ఎవరికైనా ఇది నేర్చుకునే అవకాశం అని కల్పించాము. అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అలాగే అనౌన్స్మెంట్ చేయించడం అన్నీ జరిగింది. అందుకు స్పందించి మరి మా గ్రామంలో ఉన్నటువంటి మొత్తం ఆరు భజన మండళ్ళు ఉన్నాయండి. మా ఆరు భజన మండళ్ళ వాళ్ళు కూడా కాస్త అందరం పెద్దవాళ్ళు అయిపోతున్నాం కాబట్టి ఇంకా కొత్త వాళ్ళని కాస్త ఎంకరేజ్ చేస్తూ కొంతమంది, అలాగే ఇప్పుడు వేసవి సెలవులు కదా, ఈ వేసవి సెలవులు కాబట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేసాం. ఎందుకంటే భావితరానికి వారే పట్టుకొమ్మలు కాబట్టి వాళ్ళకి కొంత ఇంట్రెస్ట్ కలిగించిన వాళ్ళం అవుతాం ఈ నలభై రోజులు అనేసి. ఆ విధంగా పిల్లలు మరి ఇతర గ్రామాలంటే మాకు మన హరికీర్తన ద్వారా మిత్రులైనటువంటి బాపట్ల, అన్నపర్తి, పెదనందిపాడు, పక్కనే ఉన్నటువంటి కొమ్మూరు, ఇంకా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. ఎందుకంటే అంత దూరాలు మరి మాస్టర్ని పిలిపించుకుని ఈ సంగీతం చెప్పించుకోవటం అంటే కాస్త కష్టమైనటువంటి విషయం కాబట్టి ఇక్కడికి వాళ్ళు కూడా రావడం జరిగింది. చింతపల్లిపాడు, కొండేపాడు ఇటు ఈ గ్రామాల నుంచి కూడా వచ్చారనమాట. ఇక మొదటి రోజునైతే ఇంట్రడక్షన్ క్లాస్ అంటాము, వాళ్ళకి వివరాలన్నీ తెలియజేయటం, ఎలా ఏమిటి ఇవన్నీ చెప్పుకున్నాము. ఇప్పుడు జరుగుతూ ఉన్నది రెండో రోజు అన్నమాట. అంటే మొదట మూడు రోజులు, మొదటి పరిచయం క్లాసు, రెండో రోజు ఏకాదశి ప్రారంభం, రెండో రోజు మూడో రోజు దివిఘ్నం లేకుండా ద్వాదశి రోజున కూడా క్లాసే. ఇది ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు పిల్లలకి పెట్టామండి. కంప్లీట్గా దాదాపు పాతిక మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చక్కగా ఇష్టంతో వెళ్ళి ప్రాక్టీస్ నేర్చుకుంటూ ఉన్నారు. మొదటిగా సరళి స్వరాలు, వాటిని మేమే పేపర్ షీట్స్ తీయించేసి అందరికీ ఇవ్వడం జరిగింది. చక్కగా శృతి లయ అంటే చక్కటి గొంతుతోటి వాళ్ళు తాళం వేస్తూ పాడే విధంగా మొట్టమొదటి శిక్షణ ప్రారంభమైందన్నమాట. మాకు ఇందుకు సహకరిస్తూ గురువుగా మరి హైదరాబాద్ నుంచి పొట్లూరు పవన్ కుమార్ గారు అనేటటువంటి ఒక చక్కటి సంగీత విద్వాంసులు, ఏ ఫస్ట్ గ్రేడ్ కళాకారులు అన్నమాట వారు. వారు ఇంతకుముందే మాకు పరిచయం కావడంతో వారితో మాట్లాడడం జరిగింది. వారు వచ్చారనమాట. తర్వాత మళ్ళీ ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పెద్దవారికి, ఇది పెద్దవారితో అంతటితో కూడా కలిసి ఉన్న క్లాస్ అన్నమాట. ఈ విధంగా ఏర్పాటు చేశాము. మధ్యాహ్నం మళ్ళీ నాలుగు నుంచి ఆరు గంటల వరకు చక్కగా మళ్ళీ ఇంకొక క్లాసు. అంటే ఈ ఉదయం అందరికీ సాధ్యపడక రాలేకపోయేవాళ్ళు సాయంత్రం క్లాస్ని వాళ్ళకి ఎవరికి అనువుగా ఉన్న సమయాన్ని వాళ్ళు ఎంచుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక క్లాస్కి అటెండ్ అయ్యే విధంగా చెప్పామన్నమాట. వాటితో ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు సంగీతం అంటే గాత్ర సంగీతం, అలాగే మరలా తాళము, వీటన్నిటితో పాటు ఇష్టం ఉండి ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుంటే వాళ్ళకి హార్మోనియం కూడా. హార్మోనియం మొట్టమొదట వస్తే ఆ తర్వాత కీబోర్డు, ఇవి ఎన్నైనా నేర్చుకోవచ్చు. కాబట్టి మొదట ఈ హార్మోనియం నేర్పించే ప్రక్రియ వీటన్నిటినీ కూడా మాస్టారు మాస్టారు అన్నీ గాత్ర సంగీతం అట్లాగే ఈ వాద్య సంగీతం వీటన్నిటిలో కూడా నిష్ణాతులు కాబట్టి వీరితో మేము ఈ సంగీత శిక్షణ ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. మరి మా కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ అందిస్తున్నటువంటి పూర్తి సహాయ సహకారాలతోటి మా ఈ దేవాలయ కళ్యాణ మండపంలో చక్కటి శిక్షణ మరి మొన్న ప్రారంభమైన తర్వాత మూడు రోజులు చక్కగా కొనసాగింది. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టే రోజుకి మరలా రెండవ క్లాసు అంటే మంగళ బుధ గురువారాలు అనుకున్నాము ప్రతి వారంలో కూడా. అందుచేత ఈ మంగళవారం ఈరోజే మళ్ళా క్లాస్ కూడా జరుగుతూ ఉంది, రేపు ఎల్లుండి కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా జరుగుతున్నటువంటి ఈ క్లాసులో అయితే ఏంటంటే దూర ప్రాంతాల వాళ్ళు వినియోగించుకోవడం కష్టమైన విషయమే, కానీ మా గ్రామంలో ఉన్నటువంటి వారు, మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో చూసిన తర్వాత ఇంకెవరైనా వినియోగించుకుంటామని ముందుకొచ్చినా కూడా సంతోషమే. ఎంతమందికైనా కూడా చక్కగా నేర్పించగలిగేటటువంటి విద్వత్తు ఉన్నటువంటి వ్యక్తిని మేము మరి శిక్షణకు ఎంచుకోవడంతో ఇవన్నీ కూడా పూర్తవుతాయన్నమాట. ఈ విషయాలన్నీ మీతో పంచుకోవడం మాకు ఇష్టం కదా, అందుచేత ఇవన్నీ చెప్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ప్రారంభమైన తర్వాత సంగీతం పాఠాలంటే అవి అంటారా, వాటిని నిదానంగా పెడుతూ ఉంటాను. మొదలు మాత్రం ఇదన్నమాట. కొంచెం మీరు కూడా పాఠం సాగుతున్న విధానం విందురు, ఇంకా తర్వాత వీడియో అయిపోతుంది. అయితే మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే మీ మిత్రులకి కూడా చేసుకోమని తెలియచేయండి. కామెంటు, ఒక షేరు, ఒక లైక్ తప్పకుండా చేయండి. అందువల్ల ఏంటంటే ఎక్కువ మందికి ఇది వీడియో వెళుతుందన్నమాట. అది వివరం, అంతకంటే ఏం లేదు. అందరికీ నమస్తే. కొంచెం పాటను కూడా వినండి.
పాడుతుంది మనం పద సరి గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స సరి గ మ ప గ మ ప ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స అని మూడో చరణంలో ఇంకా సగం. అర్థమైందా? ఇట్లా మళ్ళీ పాడకండి. సా.